జంతువుల్ని జీవన భాగస్వాములుగా చూసేవారు. కానీ ఇప్పుడు అడవులు తరుగుదల, జంతు జాతులు అంతరించిపోవటం, కాలుష్యం పెరగటం మనం చూస్తూ ఉన్నాం. ఇది కేవలం ఒక పర్యావరణ సమస్య పరిష్కారమే కాదు, మన సాంస్కృతిక ఆధ్యాత్మిక విలువల నుండి మనం దూరం అవుతున్నామని చాలా బలమైన సంకేతం. చాలా మనందరం ఇది ఫ్యాషన్ అనుకుంటాం. సనాతన ధర్మం అంటే నేను కూర్చోబెడితే మా మతోన్మాదం కాదు అది. అంటే మన మన విలువల్ని, మన మన సాంస్కృతిక మన ఆధ్యాత్మిక విలువల్ని, మన ప్రకృతితో మమేకమైన జీవన విధానం ఇది. ఇది అమెరికాలో ఒక సియోక్స్ చీఫ్ అమెరికన్ ప్రెసిడెంట్ ఒక లెటర్ రాస్తాడు, నాకు మీ భూమి కావాలి అంటే నా భూమి నువ్వు ఎలా అంటావు, నువ్వు అమ్మమంటాడు. ఒక అమెరికన్ ప్రెసిడెంట్ ఎయిటీన్త్ సెంచరీలో, eighteen eighteen hundred eighteen twelve so around that time అడిగితే ఆ సియోక్స్ చీఫ్ అంటాడు, రెడ్ ఇండియన్ చీఫ్, ఇది నాది కాని భూమిని నేను ఎలా అమ్మను అంటాడు. ఈ నదులు, ఈ పారే సెలయేళ్ళు, ఇవన్నీ మా మా ఈ ఇవన్నీ మాకు ఇవి మా బ్లడ్ స్ట్రీమ్, అంటే మా బ్లడ్ లైన్, ఇది మా జీవనాడులు ఇవి. అలాగే ఈ కనిపించే జంతు జాలాలన్నీ మా అన్నదమ్ములు, ఎగిరే ప పశు మన పక్షులన్నీ మా అక్కచెల్లెళ్ళు, ఈ కొండలు మా పూర్వీకులు, ఈ గాలి ఇది మా కనిపించని భగవంతుడు, వీటిని మేము ఎలా అమ్ముతాం నీకు అన్నాడు. ఈ జ్ఞానం మనం కోల్పోయి బట్టి మన అభివృద్ధి పేరు మీద, నాగరికత పేరు మీద ఈ జ్ఞానాన్ని మనం కోల్పోయాం. తిరిగి మనం కొత్తగా ఏం చేయట్లేదు. We are going back to our own roots, going back to our own old values. అందుకని ఇవన్నీ కూడా ప్రమాదకరమైనది ఏంటంటే, ఏదో ఒక ప్రభుత్వాలు వస్తాయి, ఒక ముఖ్యమంత్రి చేస్తాడో, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి చేస్తాడో, ప్రధానమంత్రి చేస్తాడో, మన చాలామంది ఎన్జిఓలు చేస్తారు కదా. It is every individual responsibility, every individual's responsibility. అందుకని దీంట్లో మనందరం కలిసి ఒక ఒక మాట ఒక ఒక దారిలో నడిస్తే చిన్న చిన్న మార్పులే కావచ్చు, వెరీ సింపుల్, ఒక చిన్న మార్పు చాలా పెద్ద మార్పులకి దారి దారితీస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక అడవిలో అంటే జీవన వైవిధ్యం ఎంత పనిచేస్తుందని అనటానికి I think అమె I think అమెరికాలో ఒక ఎక్స్పెరిమెంట్ అంటే ఒక చేశారు. అది ఏంటంటే రెండు ఒక జీవన వైవిధ్యం పోయింది, ఎండిపోయినాయి, అంటే ఒకటే స్పీషీస్ని పెట్టారు, మొత్తం ఎండిపోతుంది, గడ్డిపోతూ ఉంది, అయిపోతే రెండు తోడేళ్ళు వదిలారు. వన్ పర్టికులర్ కైండ్ ఆఫ్ ఆ ప్రాంతానికి అంతరించిపోయిన రెండు తోడేళ్ళని వదలగానే అక్కడ జీవ మన నదులు ఎండిపోయినాయి, సెలయేళ్ళు ఎండిపోయినాయి. అవి రెండు వదలగానే ఆ రెండు ఏం చేసినాయి, అత్యధికంగా తింటున్న ఫస్ట్ మనుషులు దాన్ని ప్రొటెక్ట్ చేశారు వెళ్ళకుండా. ఆ తర్వాత అక్కడ అత్యధిక వన్ స్పీషీ ఉన్న జ లేళ్ళని అవి తినటం తగ్గి అవి తినటం ప్రారంభించినాయి. అవి తినటం తగ్గిస్తే ఆ లేళ్ళేమో అవి గడ్డిని తినడం తగ్గించేసినాయి. ఎప్పుడైతే గడ్డిని తినడం తగ్గించినాయో తద్వారా భూమిలో పడ్డ ప్రతి వర్షం భూమిలోకి ఇంకడం ప్రారంభించింది. తద్వారా కింద స- సెలయేళ్ళు ఏర్పడ్డాయి. సెలయేళ్ళు ఏర్పడ్డబట్టి అక్కడ చేపలు చెరువు చేపలు వచ్చినాయి. చేపలు రాబట్టి రకరకాల పక్షులు వచ్చినాయి. This is what biodiversity అంటాం. జీవ అంటే ఒక్క చిన్నపాటి రెండు తో- తోడేళ్ళను వదిలితే అంటే balance of nature, nothing is ఇది మన biodiversity is nothing but balance of nature. అలాంటిది మనిషి చేసే విధ్వంసం ఏ స్థాయిలో ఉంటుందంటే ఊహించుకోలేదు. అది మార్పు చేసుకోవాలని చాలామంది కాన్షియస్గా ఉండే చాలా మేధావులు, పాలసీ మేకర్స్ ప్రపంచం మొత్తం తపన పడితే ఈ రోజున ఈ యాక్ట్ వచ్చింది. ఈ యాక్ట్ని ఆంధ్రప్రదేశ్ కూడా ముందుకు తీసుకెళ్తుంది. సో ఇది మీ అందరికీ జస్ట్ అలాంటిది మనకి ఈస్టర్న్ ఘాట్స్లో ఇప్పుడు దాకా ఇంకా చెడగొట్టలేదు, మనం భవిష్యత్తులో చెడగొట్టకూడదని కోరుకుంటున్నాను. మన శేషాచల మన ఈస్టర్న్ ఘాట్స్లో మనకున్న శేషాచలం హిల్స్ కానీ, నల్లమల అడవులు కానీ, ఇవన్నీ చాలా మొట్టమొదటి ఇవన్నీ బయోస్పై బయోస్పియర్ రిజర్వ్స్. ఇవన్నీ అంటే ఇలాంటి విస్తృతంగా విస్తరించి అడవి వైభవంతో నిండిన నల్లమల అడవులు, ఆకర్షణీయమైన పాపి కొండలు, ఇవన్నీ కూడా చాలా జీవన వైవిధ్యానికి ఇవి చాలా నిలయాలు. అలాగే మనకి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో రాష్ట్రం రక్షించాలనేది చాలా స్పష్టంగా చేయబడింది. అలాగే దీన్ని ఆధారం చేసుకుని అడవులు ఔషధ మొక్కలు కావచ్చు, ప్రత్యేక జాతుల జంతువులు కావచ్చు. ఒకసారి మీరందరూ బయటికి వెళ్ళి అన్ని స్టాల్స్ని మీరు చూస్తే మటుకు మీకు అర్థమవుతుంది ఎంత వైవిధ్యంతో ఉంటాయి అనేది. అంటే ఒక నియంత్రణ లేకుండా అడవుల్ని నాశనం చేసేస్తుంటాం. అలాగే ఒకటి సింగిల్ ప్లాంటేషన్, ఎంతసేపు యూకలిప్టస్ కోనాకార్పస్ని పెడతా ఉంటారు. కోనాకార్పస్ని పెట్టకుండా దీన్ని కూర్చోబెట్టి అది ఎక్కడ విదేశాల నుంచి వచ్చింది, మలేషియా నుంచి వచ్చిన మొక్క అది. అక్కడ ఎక్కువ అది ఎందుకు వస్తే ఒక మొక్క పట్టులో అక్కడే ఎందుకు ఉంటుందంటే అక్కడ ఈ విపరీతమైన వర్షాభావం వల్ల వర్షాన్ని ఎక్కువ పీల్చే చెట్లు అక్కడ పెరిగింది. That is conocarpus, అది మలేషియాలో. దాన్ని తీసుకొచ్చి మన నర్సరీ నుంచి ఎగ్జాటిక్ మొక్క ఫాస్ట్గా పెరిగిపోతుంది తెచ్చారు. కానీ దాంట్లో ఒక మీరు చూడండి, ఎనీ కోనాకార్పస్ మొక్కలు ఒక్క పక్షి నివాసం ఉండదు. అదే మన రావి చెట్టు అది చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది, ఆక్సిజన్ వదలదు. మన ఆ రావి చెట్టు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆక్సిజన్ వదులుతుంది. సో ఇట్లాగా నేటివ్ స్పీషీస్కి అవకాశం ఇవ్వాలి. వీటన్నిటిని it's a part and parcel of biodiversity. వీటిని మీ దృష్టిలోకి తీసుకొస్తున్నా. ఇవి చట్టబద్ధమైనవే కాకుండా ఇది మన మానవ ధర్మం కూడా. ఇది ఈ సందర్భంగా బయోడైవర్సిటీ దినోత్సవం సందర్భంగా ఈ రోజున ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వం తరపు నుంచి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి ఆధ్వర్యంలో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో ఒక బయోడైవర్సిటీ పార్క్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఏంటంటే స్థానికంగా ఇందాక బుక్ కూడా చేస్తే ప్రతి పంచాయతీకి సంబంధించి దాదాపు పద్నాలుగు వేల పదమూడు వేలు అయినప్పటికీ పద్నాలుగు వేల పుస్తకాలను ప్రచురించాయి. మన రీసెర్చ్ వర్క్ చేస్తే ప్రతి గ్రామంలో ఏమున్నాయి, ఎలాంటి ఎగ్జాటిక్ ప్లాంట్స్ ఉన్నాయి, ఎలాంటి అంతరించిపోయే ప్లాంట్స్ ఉన్నాయి, ప్రత్యేకంగా ఉంటే వాటి మీద వాటి మీద అలా ఎలాంటి జంతువులు జంతుజాలం ఉంది, వీటన్నిటి మీద ప్రత్యేకించి పుస్తకాలు ఏర్పాటు చేసి దానికి సంబంధించినట్టు క్రమంలోనే ప్రతి జిల్లాలో ఒక బయోడైవర్సిటీ పార్క్ ఏర్పాటు చేస్తున్నాం. ఇది స్థానిక జాతులను చూపిస్తూ పర్యావరణానికి సంబంధించిన విద్యా కేంద్రంగా ఇది పనిచేస్తుంది. అలాగే ప్రతి గ్రామంలో ఒక పల్లె వనం. అంటే చిన్నప్పుడు మనము ఒక చిన్నప్పుడు కూర్చోబెట్టి మనం ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు కాదు, ప్రతి ఐదు పది సంవత్సరాలకి మారిపోతాం. ఉదాహరణకి నేను హైదరాబాద్కి వెళ్ళిన కొత్తల్లో ఎంత అందంగా ఉండేది ఆ కొండలు, అంటే నాకు ఎన్ని నెమళ్ళు కనిపించాయో, ఎన్ని జంతువులు కనిపించాయి, ఎన్ని రకాల క్రిమికీటకాలు కనిపించాయో. అఫ్కోర్స్ డెవలప్మెంట్ కావాలి, అభివృద్ధి జరగాలి, నాగరికతను మనం ఆపలేము. కానీ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ ఎక్కడా కూడా ఆ రాక్స్, ఎగ్జాటిక్ రాక్స్, ఒక ఇంత పెద్ద చిన్నపాటి రాయి మీద దానికి ఒక వందింతలు ఉండే ఒక రాయి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇలాంటి ఎక్కడ కూడా మన అభివృద్ధి అభివృద్ధి పేరు మీద మనం స్థలాలను అందరికీ ఇచ్చేసాం. కానీ ఒక వంద ఎకరాలు కనీసం ఈ బయోడైవర్సిటీ కోసం కాపాడాలి అన్నది ఆ ప్రభుత్వాలకి లేకుండా పోయింది. And this is what balance లేని development. So development should align with biodiversity. ఇప్పుడు ఉదాహరణకి మనకే ఉంది, మన మంగళగిరి చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ మీరు వెళ్తే వాకర్స్ పొద్దున్నే, జాగర్స్కి పొద్దున్నే ఉంటుంది, ఆ ఎకో పార్క్ ఉంటుంది. అక్కడికి వెళ్తే ఎంత అందంగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది. కానీ దాన్ని తీసుకొచ్చి అక్కడ బిల్డింగ్లు కట్టేస్తే, బిల్డింగ్లు కావాలి కానీ ఎంతో కొంత మనం పరిరక్షించుకోకపోతే భవిష్యత్తులో మనకి ఏముంటాయి, మనకి మన పిల్లలకి చూపించడానికి ఏముంటాయి. అందుకని మా మేము ఆలోచించి ప్రతి గ్రామంలో ఒక పల్లె వనం అయితే ఉండాలని, దాంట్లో స్వదేశీ మొక్కలతో ఉండే ఏర్పాటు చేస్తాం. ఇది తేనెటీగలు పక్షులకు ఆశ్రయం కలిగించి గ్రామ స్థాయిలో పర్యావరణ జ్ఞానం దీన్ని పెంచుతుంది. ఈ రెండు కార్యక్రమాలు మనం చూడటానికి ఈరోజు చాలా చిన్నగా కనిపించవచ్చు, కానీ ఇవి చాలా భవిష్యత్తులో కీలకమైన మార్పులు తీసుకొస్తాయి. అలాగే స్కూల్ విద్యలో బయోడైవర్సిటీపై బోధన ఉండాలి, విదేశీ మొక్కల వాడకాన్ని తగ్గించాలి. ముఖ్యంగా ఇక్కడ మీరు నేను అనేది ఏంటంటే, మీరు నర్సరీలు మీరు డెవలప్ చేసేటప్పుడు సాధ్యమైనంత మేరకు మీరు పర్యావరణ శాఖ దగ్గర నుంచి, అటవీ శాఖ దగ్గర నుంచి మీరు దయచేసి గైడ్లైన్స్ తీసుకోండి. ఎందుకంటే మీరు మొన్న కూడా నాకు పంపించారు, మీరు కోనా కార్పస్ని వదిలేయమని ఇంకో సంవత్సరం. బట్ మీరు దానికి జరిగే డ్యామేజ్కి లాభాలు వస్తుండొచ్చేమో కానీ ప్రకృతికి చాలా చాలా, రాష్ట్రానికి చాలా హాని కలుగుతూ ఉంది. అందుకని దయచేసి మన అప్పీల్, నా రిక్వెస్ట్ అంటే, నేను మిమ్మల్ని అందరినీ అర్థం చేసుకొని దీన్ని అప్లై చేయమంటున్నాను తప్ప మొండిగాను బండగా కూర్చోబెట్టి ఆ చట్టాలను అమలు చేయడానికి మేము మీరు మనసు మారి ఇలాంటి డిస్కరేజ్ చేయండి దయచేసి. కోనా కార్పస్ లాంటి మీరు కూర్చొని మీరు ప్రకృతిని ప్రకృతి మొక్క మీద బతికే మీరు ఒక మొక్క వేస్తే మీరు బతికే మీరు మీరు కూర్చోబెట్టి అసలు పక్షులు గూడు కట్టలేని చెట్లని మీరు దీన్ని ముందుకు తీసుకెళ్ళడం ఎలాగనేది ఒకసారి కడియం నర్సరీ వ్యవస్థాపకులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆలోచించి దయచేసి అలాంటి, ఎందుకంటే మీరు దేశానికి మీ తలమానికం మీది. సో మీరు అలాంటి కడియం నర్సరీ అందరూ కూడా మీరు స్థాపించే ఓనర్స్ అందరూ కూడా మీరు కొంచెం దృష్టి పెట్టండి. అలాగే ఈ రెండు ఇందాక చేసిన బయోడైవర్సిటీ పార్క్ ప్రతి జిల్లాలో, అలాగే ప్రతి గ్రామంలో పల్లె వనం, ఈ రెండు కార్యక్రమాలు చాలా చిన్నగా కనిపించినాయి, చాలా బలమైన మార్పులు తీసుకొస్తాయి. అలాగే ప్రతి పౌరుడు కూడా ప్రకృతి రక్షకుడిగా మారాలి. నేను నిజంగా పాలిటిక్స్లోకి రాకముందు నేను ఏమనుకున్నానంటే, నా లైఫ్లో కనీసం పదివేల మొక్కలు నాటుదాం, మిగతా పనులు చేసుకుంటా. అలా ప్రతి ఒక్కరు ఏదో ఒక టార్గెట్ పెట్టుకోండి. చాలామందికి వెయ్యి కోట్లు డబ్బులు సంపాదించాలి, ఒక లక్ష కోట్లు ఉండాలి, వంద ఎకరాలు కావాలనుకుంటారు. మీరు కనీసం వంద మొక్కలు నాటాలనుకోండి మీ జీవితంలో. Let us start with that. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తే తప్ప, ఇక్కడున్న బాబు కానీ ఇక్కడున్న పాప కానీ మీరు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకో పది సంవత్సరాల కానీ దానికి రాదు. అందుకని మీరు దాన్ని ప్రతి మీరున్నది ఒక వనంలా తయారు చేసుకోండి. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. మీకు ఇంతే స్థలం ఉంటే ఒక పది పూల మొక్కలు వేయండి, you'll see at least butterflies. So వీటన్నింటినీ మీ దృష్టిలో తీసుకొస్తున్నాను. సో మనందరం ఒక కృతజ్ఞతా భావంతో మనం ముందుకు సాగుదాం. మన మాతృ మన భూమిని, మన మాతృభూమిని, మన భూమిని, మన జీవ వైవిధ్యాన్ని, మన భవిష్యత్తుని సంరక్షించుకుందామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జయ ఆంధ్ర, జయ హింద్.